చందమామ కథ మేమే మేకపిల్ల. అనగనగా ఉఫ్ అని ఒక ఎర్రటి మేక ఉండేది. ఆ మేకకు నాలుగు పిల్లలు పుట్టాయి. నాలుగు పిల్లల్లోనూ మూడేమో తల్లి పోలిక, కడసారిది మాత్రం కారు నలుపు. దీనికి మేమే మేకపిల్ల అని పేరు. ఈ సంతతిలో మూడు పిల్లలు తల్లి చెప్పిన మాట విని బుద్ధిగా ఉండేవి. కానీ మేమే మేకపిల్ల మాత్రం గడుగ్గాయిగా తిరుగుతూ తగని అల్లరి చేస్తూ ఉండేది. ఒక రోజున మేమే మేకపిల్ల తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా అమ్మా, నాకు ఢిల్లీ సుల్తానుని చూచి రావాలని ఉంది, మనిద్దరం కలిసి వెళ్దాములే, బయలుదేరు అంది. దానికి తల్లి మేక, పాప, ఇప్పుడు నాకు చేతి నిండా బోల్డంత పని ఉంది, అదీ కాక ఇంత చిన్నవాళ్ళమేమిటి, ఢిల్లీ వెళ్ళడమేమిటి, సుల్తానుని చూడడం ఏమిటి, మీరు పెద్దవాళ్ళైన తర్వాత అందరం కలిసి వెళ్దాంలే అని చెప్పింది. ఆ పెద్దయ్యే వరకు ఎవరు ఆగుతారేంటి, వస్తే ఇప్పుడే రండి, లేకపోతే పోండి, మీ ఇష్టం, ఇదిగో నేను బయలుదేరిపోతున్నాను అని మేమే మేకపిల్ల రోడ్డు మీదకి పరిగెత్తింది. అటువంటి అల్లరి పిల్లతో చేసేదేమిటి? సరే, అనుభవించు నీ ప్రారబ్ధం, నిన్ను కన్నాను కానీ నీ రాతను కనలేదు కదా అనుకొని విచారించింది తల్లి మేక. మేమే మేకపిల్ల పాడుకుంటూ గంతులేస్తూ పోతూ ఉండగా దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. ఏరు మేకమ్మను చూసి, మేకమ్మ మేకమ్మ, నా పైన ఎవరో కొమ్మ పడేసిపోయినారు, అది నాకు బరువైపోయి నడవలేకుండా ఉన్నది, దానిని కాస్త నమిలేసిపో తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బతిమాలింది. పాపం రమ్మన్నారు తిమ్మన్న బంతికని కొమ్మలు తినడమేనా నా పని, నేను ఢిల్లీకి పోవాలి, సుల్తానుని చూడాలి, ఇప్పుడు నాకు తీరిక లేదు అని చెప్పేసి మేమే మేకపిల్ల మళ్ళీ పాడుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయింది. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక మండుతున్న మంట కనపడి, మేకమ్మ మేకమ్మ, నేను ఆరిపోబోతున్నాను, అల్లదిగో నీ కాలు దగ్గర ఒక పుల్లున్నది, అది కాస్త ఇలా పడేసిపోతల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బతిమాలింది. ఏరుకి చెప్పినట్టుగానే మంటకు కూడా చెప్పేసి మేకపిల్ల పరిగెత్తిపోయింది. మరి కొంచెం దూరం పోయేసరికి ఒక చెట్టు కింద గాలి కనపడింది. మేకమ్మ మేకమ్మ, ఈ చెట్టుకి ఎవరో ముళ్ళకంచె కట్టారు, అది నా వీపుకి గుచ్చుకుంటుంది, దాన్ని కాస్త లాగిపారేయమ్మ తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బతిమలాడింది గాలి. నీళ్లకు మంటకు చెప్పినట్టుగానే గాలికి కూడా చెప్పేసి మేకపిల్ల పరిగెత్తిపోయింది. వెళ్ళి వెళ్ళి మేమే మేకపిల్ల చివరకు ఢిల్లీ సుల్తాను కోట చేరుకుంది. ఆ దారిన పోతూ ఉన్న మనిషిని పిలిచి, సుల్తాన్ ఎక్కడున్నాడు, నేను చూడాలి అని అడిగింది. అతను సుల్తాన్ గారి వంటల సాయిబు.
రా రా, నీకు సుల్తాన్ కావాలా, నేను చూపిస్తాను రా అంటూ పకపకా నవ్వి మేమే మేకపిల్లను వంటింటిలోకి లాక్కొని పోయాడు. అతను పొయ్యి రాజవేసి పెద్ద డేగిసాలో నీళ్లు పెట్టి అందులో మేకపిల్లని ఉంచి డేగిసా మూసేసి వెళ్ళిపోయాడు. పాపం మేమే మేకపిల్లకు భయం పట్టుకుంది. నీళ్ళ వైపు చూసి, నీళ్ళు నీళ్ళు, మీరు కాగకండి, మీరు కాగారంటే నేను ఉడికి చచ్చిపోతాను అని బతిమలాడింది. మాకు కష్టం వచ్చినప్పుడు ఆర్చినావా తీర్చినావా, మేము కాగేది కాగేదే అని నీళ్లు బుడబుడా కాగడం మొదలుపెట్టినాయి. అప్పుడు మేకపిల్ల నిప్పు వంక చూసి, నిప్పా నిప్ప, నువ్వు రాజుకోవద్దు, నువ్వు మండినావంటే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను అని బతిమలాడింది. నిప్పు కూడా నీళ్ళలాగే చెప్పి మండసాగింది. చివరకు మేకపిల్ల గాలితో, గాలి గాలి, నీవు వీచవద్దు, నీవు వీచితే నిప్పు మండుతుంది, నిప్పు మండితే నీళ్లు కాగుతాయి, నీళ్లు కాగితే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను, నా మీద దయతలచవా అని బతిమాలింది. గాలికి మేకపిల్ల మీద జాలి కలిగింది. ఇందాక దారిలో నిన్ను సహాయం చెయ్యి అని అడిగాను, అబ్బో నాకు పనుంది అని చెప్పి పరిగెత్తుకుపోయావే, ఇప్పుడు నీకు నా సహాయం కావాల్సి వచ్చింది చూసావా పాప, ఏ వేళకు ఎవళ్ళ అవసరం వస్తుందో. అందుచేత ప్రపంచంలో ఎవళ్లతోనూ విరోధం పెట్టుకోకూడదు. ఇప్పుడైనా ఇంకా బుద్ధి తెచ్చుకొని వీలైనప్పుడల్లా ఒకళ్ళకు ఉపకారం చేయటం నేర్చుకో, మిడిసిపడి ఎవళ్ళ మాట నిర్లక్ష్యం చేయకు అని అనేక విధాల బోధ చేసి గాలి వీచటం మానివేసింది. గాలి కదలకుండా ఉండేసరికి మంట ఆరిపోయింది. మంట ఆరిపోయేసరికి నీళ్లు చల్లబడిపోయినాయి. ఇంతలో వంటల సాయిబు వచ్చి మళ్ళీ డేగిసా కిందకి దింపి నీళ్లు ఎంత వెచ్చబడినాయో అని మూత తీసి చూడబోయాడు. మూత తీసి తీయటంతోనే మేమే మేకపిల్ల గభీమని డేగిసాలో నుంచి దూకి తుర్రుమని ఇంటికి పారిపోయింది. జరిగిందంతా అమ్మకి చెప్పింది. పాపకు గండం తప్పినందుకు, గాలిదేవుడి బోధన వల్ల పెంకితనం అణిగి బుద్ధి వచ్చినందుకు తల్లి చాలా సంతోషించింది. చిన్నప్పుడు ఎప్పుడో విన్న ఈ కథ మళ్ళీ విన్నప్పుడు ఆ జ్ఞాపకాలన్నీ తాజా అయ్యాయి కదూ. మీకు ఈ కథ ఎవరు చెప్పారు? ఏ వయసులో చెప్పారు? కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.